హాయ్ అండి అందరికీ, welcome back to our channel Mammu shorts అండి. ఈరోజైతే ఈవినింగ్ అయిందండి. చెప్పాను కదండి నిన్ననే మనకు చోడవరం వెళ్ళే పని ఉందనేసి బ్యాంక్ పని మీద. సో బ్యాంక్ పని మీద వెళ్ళేసి వచ్చేసాము. ఈలోపు పాపని బాబుని అత్తయ్య వాళ్ళు చూడాలనేసి అంటే అత్తయ్య వాళ్ళ ఇంటికి తీసుకొచ్చాను అనమాట. అత్తయ్య వాళ్ళు చేలోనే ఉంటారండి, దుంప చేలు వేసారనమాట. సో చేలోనే ఉంటున్నారు. ఇప్పుడు వాళ్ళు ఉండే ఇల్లు ఏ విధంగా ఉంటుందో చూపిస్తానండి. ఇల్లు అంటే ఇల్లు కాదు, చిన్న వెదురు పాక లాంటిది అనమాట. అంటే తాటాకిల్లు అండి. సో తాటాకిల్లు చూపించబోతున్నాను. మనకు ఇవన్నీ న్యాచురల్గానే ఇంట్లోనే దొరికేస్తాయండి. ములక్కాడ చెట్టు అనమాట. సో లేతగా ఉన్న ములక్కాడలు.
పట్టుకోలేవమ్మా, ఇరిగిపోతాయి. ఓయ్.
ఇది పట్టుకుతానమ్మా.
పట్టుకో, చెప్పు. హాయ్ ఫ్రెండ్స్, ఇది మా చేలు ఫ్రెండ్స్. సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. పడిపోతావు బాబాయ్, పద.
సో బాబు ఇప్పుడిప్పుడే మాటలు నేర్చుకుంటున్నాడు అనమాట. బాబుని పాపని తీసుకొని వచ్చాను. ఇంకా మా ఆడపడుచు గారు కూడా ఇంట్లోనే ఉంటారు. సో పాపను ఆడిపిస్తుందండి. సో చుట్టుపక్కల అయితే వీళ్ళకి నీళ్ళు అవన్నీ దగ్గరేనమాట, కాకపోతే తెచ్చుకోవాలన్నమాట చేలోకి. ఇంకా చిక్కుడు పాదులని, నెక్స్ట్ ములగ చెట్లు అనేసి ఇవన్నీ ఇంట్లోనే దగ్గరలోనే పెంచేసుకుంటారు. ఇది చేలని అనమాట, కొంచెం దూరం ఏమీ కాదు, ఊరికి ఊర్లోనే ఊరు మధ్యలో ఉంటుందన్నమాట. వీళ్ళ మకం చేను అనమాట తెలుగులో చెప్పాలంటే. ఇక్కడ డైలీ ఇలా వాటర్ వేస్తుంది అనమాట మా వదిన. వాటర్ వేయడం వల్ల అవి బాగా కాస్తున్నాయండి. ఇది వచ్చేసేసి ములగ చెట్టు అని చెప్పాను కదా, ములగ లేత ఆకు అనమాట. ఇవి తింటే చాలా హెల్త్కి మంచిది అంటారు. సో ఏమైనా గాయాలైనా కానీ ములగాకు కూర వండుకొని తింటే కనుక త్వరగా తగ్గిపోతుంది అంటారండి. సో ఇది ఒకటి చిన్న షెడ్ అండి. చలికాలం కదండి, చుట్టూరా ఇటువంటి క్లాత్ కట్టేసి లోపల నెగడేసుకున్నారు మా అత్తయ్య వాళ్ళు. సో ఇక్కడ అత్తయ్య మావయ్య వాళ్ళు ఇలా పడుకుంటారు అనమాట. మంచాలండి, ఇంటి నుంచి తెచ్చేసుకున్నారు. ఈ షెడ్ అనమాట. ఏంటంటే కొన్ని కోడి పిల్లల్ని ఇచ్చి పెంచమనేసి షెడ్ ఫ్రీగా కట్టించారనమాట. అది ఈ విధంగా మాకు ఉపయోగపడిందండి కొంచెం.
ఇటువైపు ఇంకా చూస్తే కనుక పూల మొక్కలు పెంచుకుంటున్నారండి. చాలా అంటే చాలా అందంగా ఉన్నాయి. వీటికే నీళ్ళు పోస్తుంది అనమాట మా వదిన. సో చూడండి, ఆశు ఎక్స్ప్లెయిన్ చేస్తాడు.
చెప్పు. ఇది అక్కడికి వెళ్ళు, కనిపిస్తావు.
ఇది
ఇది మా మిరప చెట్లు, మిరప చెట్లు ఫ్రెండ్స్. కాయలు ఉన్నాయా? ఇవిగో చామంతి మొక్కలు, కనకాంబరం మొక్కలమ్మా. అవి మిరప మొక్కలే. అవి కూడా కాయలా. చాలా ఎంజాయ్ చేస్తున్నాడు.
మనకు చేలోన అన్లిమిటెడ్ స్థలం అన్నమాట. ఎటు చూసిన మొక్కలు పెట్టుకోవచ్చు. అందుకోసమే ఇక్కడ కూడా నిమ్మ మొక్కలు పెట్టారనమాట. ఈ నిమ్మ మొక్కలు ఏంటంటే మాకు వారపు సంతలు అంటారు కదండి, వారపు సంతల్లోనే ఈ నిమ్మ మొక్కలకి కాసిన నిమ్మకాయలు కోసేసి సంతలోకి తీసుకొని వెళ్ళి అమ్ముకుంటారనమాట మా సైడ్ అయితే. సో అందుకోసమే ఒక చిన్న మొక్క ఎక్కడైనా మొలిచినా తీసుకుని వచ్చి చేలోనే పాతేస్తారనమాట మా అత్తయ్య వాళ్ళు. సో ఆ విధంగానే దీన్ని పెంచుతున్నారండి. ఇంకా మా బాబు లడ్డు వద్దనేసి అంటే అత్తకి వెళ్ళమ్మా అనేసి అంటే అయితే వద్దు నేనే తినేస్తానని మళ్ళీ తీసేసుకున్నాడు. సో ఇది ఒక షెడ్ అనమాట. ఇటు నుంచి ఇలా వెళ్తే కనుక మా అత్తయ్య వాళ్ళు ఉంటున్న ఇల్లు చూపిస్తానండి. అదే చెప్పాను కదండి లాస్ట్ టైం మీకు ఒక వీడియో అప్లోడ్ చేశాను, నర్సీపట్నంలో అక్క వాళ్ళ హౌస్ అనేసి. ఆ లైఫ్ స్టైల్కి ఈ లైఫ్ స్టైల్కి టూ డిఫరెంట్ అనమాట. ఇది మొత్తం అంత పల్లెటూరేనండి. ఇది డాబాలు ఇలాంటివి ఏమీ ఉండవు అన్నమాట. సో ఈ చేలోన అంటే అడవిలోనేమి కాదు, ఊరికి కొంచెం లోపలికి ఉంటుందన్నమాట. కరెంట్ కూడా లాగేసుకున్నారు, నో ఇబ్బంది ఏం లేదండి, ఫ్రీగానే ఉండిపోవచ్చు. సో ఇది ఒక చిన్న ఇల్లు అనమాట. మీకు ఏ విధంగా అనిపిస్తుందో ప్లీజ్ కామెంట్ చేయండి. మా అత్తయ్య అయితే చాలా అంటే చాలా నీట్గా ఉంచుకుంటుందండి. ఎక్కడ ఉన్నా కానీ ఇల్లునైతే చాలా శుభ్రంగా ఉంచుకుంటుంది. గచ్చు చూసారా ఎంత సాఫ్ట్గా చేశారో. దీనికి కొంచెం కోళ్ళ వెళ్ళకుండా ఈ విధంగా కట్టె లాంటిది కట్టేసేసారు. అలాగే ఇదిగోండి చూసారా, ఈ విధంగా వడపలు అంటారనమాట. ఇవి తాటి వడపలు, వీటితో కట్టేసేసి క్లోజ్ చేసేసారు. నేను ఇక్కడ ఒక చిన్న మిస్టేక్ చేశానండి. ఏంటంటే తలుపు ఇటువైపే కడితే నేను అటువైపు ఓపెన్ చేసేసాను, అది మొత్తానికి ఊడొచ్చేసేసింది. ఇంకా మళ్ళీ కట్టలేదన్నమాట. ఎందుకంటే చేతిలో ఫోన్ ఉందండి, తర్వాత కడదాం అనేసి వదిలేసేసాను. అటు విప్పేసేసి మళ్ళీ ఇటువైపు విప్పాను.
సో లోపల చూడండి ఎంత సాఫ్ట్గా ఎంత నీట్గా ఉంచిందో మా అత్తయ్య అయితే. కొంతమంది చాలా డౌట్స్ రావచ్చు, అలా ఓపెన్గా అల్లేసి వదిలేసేసారు, మరి ఏమైనా పాములు ఏమైనా వస్తే భయం ఏదా అనేసి డౌట్ రావచ్చండి. కాకపోతే ఏంటంటే ఇది కింద ఇంత నీట్గా చేసింది, ఇంకా మెత్తలేదన్నమాట మట్టి అది. కొంచెం అత్తయ్య గారి హెల్త్ కూడా బాగోదు, సో బాగున్నప్పుడే చేసుకుంటుందన్నమాట. సో వీటిని అయితే వెదురులతోనే అల్లారండి. మనకు వెదురు పిడెం అంటాం అనమాట మా సైడ్ అయితే. పిడెం కర్రలన్నీ ఫ్రీగానే దొరుకుతాయి, కొనాల్సిన అవసరం లేదు. మొత్తం అంతా పిడెంతో మా మామయ్య గారే అల్లారనమాట. దీనిపైన మట్టి పూత వేసి పేడతో అలికేయచ్చు, కాకపోతే ఎక్కువ మట్టి పట్టేస్తుంది అనమాట. దానికి ఇంకా పోయించుకోవాలి ట్రాక్టర్తోనైనా దేనితోనైనా, లేదంటే మనమే తవ్వి తీసుకొని రావాల్సి ఉంటుంది. మరి అంత కష్టం చేయడానికి ఆయన అత్తయ్య మామయ్య ఇద్దరే కదండి. దానికి తోడు మీకు స్టార్టింగ్లో చెప్పే ఉంటాను, బాబు పేరు చెప్పి మేకలు కొన్నామని. ఆ మేకల్ని చూసుకోవాలి, ఇటు పని చేయాలంటే ఇబ్బంది కదండి. సో చాలా సింపుల్గా అనమాట. ఒకటి దేవుడి గది, ఇదంతా హాలు, ఇటువైపు ఒక రూమ్ అనమాట. సో ఈ విధంగా డిజైన్ చేసుకున్నారు. సో ఈ ఇల్లు మీకు ఏ విధంగా అనిపించిందో కామెంట్ చేయడం అయితే మర్చిపోకండి. చూడండి కింద చాలా సాఫ్ట్ అంటే సాఫ్ట్గా చేసింది, గచ్చు కూడా పనిచేయదు అనమాట. సో పూజ గది అని చెప్పాను కదండి, ఇదేనమాట. దీనికి కూడా గుమ్మం చూసారా, పిడంతోనే ఏ విధంగా అల్లారో. ఇక్కడ పూజ చేసుకుంటుందన్నమాట అత్తయ్య అయితే. దుర్గమ్మ తల్లి భక్తురాలు అనమాట. ఏ చేసినా కానీ ఇదైతే నీట్గా చేసుకుంటుంది అనమాట, ఎటువంటి లోటు లేకుండా చేసుకుంటుంది. ఈ గదికైతే అంత సరసాధారణంగా లోపలికి రారండి, తెలిసిందే కదండి ఎవరు రావచ్చు ఎవరు రాకూడదు మీకు బాగా తెలుసు. సో నేనైతే వెళ్ళొచ్చు కాబట్టి వెళ్ళాను అనమాట లోపలికి. సో అంత సరసాధారణంగా లోపలికి ఎవరు వెళ్ళరు, మ్యాక్సిమం వచ్చిన బయట వాళ్ళే ఉంటారనమాట. ఇక్కడ ఏమైనా సామాన్లు పెట్టుకోవడానికి బల్లలాగా ఏర్పాటు చేశాడు అనమాట మా మామయ్య. మా బాబు దుంప తీసే గుల్లలు తీసేసుకుంటున్నాడు చూడండి. సో హాల్ ఎంత పెద్దదో చూడండి. బయట ఒక మంచం వేసేసుకున్నారు అందంగా, చాలా ఫ్రీగా ఉందన్నమాట. కాకపోతే ఏంటంటే మట్టితో మెత్తుంటే ఇంకా బాగుండేది ఇల్లు అయితే. సో అల్లకపోయేసరికి మొత్తం వెలుతురంతా లోపలికి వచ్చేస్తుంది. ఏమైనా వచ్చినా కానీ ఇబ్బందే లేండి. కాకపోతే చూసుకొని ఇంకా పైన పడుకుంటారనమాట, కింద అయితే పడుకోరులేండి. మా బాబుని వద్దని అనేసి ఆ గుల్లలు మళ్ళీ ఏడవడం మొదలెట్టేశాడు.
సో ఇంకోటి ఏంటంటే పైన మిద్దె చూడండి. మాకు అప్పట్లోన ఏమైనా ధాన్యమైనా ఏమైనా వస్తువులను దాచుకోవాలంటే ఈ విధంగా మిద్దెలో కట్టేవాళ్ళు అనమాట. ఈ చెక్కలు ఏంటంటే తాటి చెట్టు ఉంటుంది కదండి, దాన్ని రెండు చెక్కలు చేస్తే చూస్తారా, ఇదిగోండి ఈ విధంగా ఉంటుందన్నమాట. అందులో ఒక చెక్క, ఇవి గుచ్చుకుంటే చాలా లోతు గుచ్చుకుంటాయండి, చాలా కేర్ఫుల్గా పెట్టాలి ఈ విధంగా. మా మామయ్యకి ఎంత ఓపిక ఉంటే చూడండి. నిజంగా మీరు చెప్తే నమ్మరు, ఇల్లంతా మా మామయ్య ఒక్కరేనండి, నిజంగా చెప్తున్నాను. మామయ్య గారు ఒక్కరే కట్టుకున్నారండి, ఎవరు హెల్ప్ లేకుండా. మా అత్తయ్య గారు హెల్ప్ చేశారు అంతే. చాలా ఓపికగా కట్టారు. సో మీకు ఇల్లు ఏ విధంగా అనిపించిందో కామెంట్ చేయడం అయితే మర్చిపోకండి, ఓకేనా ఫ్రెండ్స్. పెద్ద పెద్ద మేడలు కన్నా ఇలాంటి ఇల్లే చాలా అంటే చాలా చల్లగా ప్రశాంతంగా ఉంటుందన్నమాట. ఖర్చు లేని పని అండి. మన పల్లెటూరులోన ఇలాంటివన్నీ దొరికేస్తాయండి. తాటాకు ఫ్రీనే, వెదుర్లు ఫ్రీనే, కింద మట్టి ఫ్రీనే, ఏది కొనుక్కోవాల్సిన అవసరం లేదనమాట. సో ఇంకా ఇటువైపు ఒక రెండు పాకలు కనిపిస్తున్నాయి కదండి, ఒకటి కోళ్ళ కోసం కట్టారు, ఇంకొకటి మేకల కోసం అనమాట. ఇంకా మొత్తం మాదంతా ఇక్కడేనమాట. కోళ్ళైనా మేకలైనా ఇవన్నీ ఇంకా ఇక్కడే పెంచుకుంటామండి. ఇవి కోళ్ళ పాక, కోళ్ళు ఇక్కడే ఎక్కుతాయండి. ఇవన్నీ ఇంకా మా మామయ్య గారి దగ్గరుండి సొంతంగా కట్టుకున్నారనమాట. ఆయన ఇంకా చేలో నుండి చేసుకునే పని అయితే ఏదైనా ఉందంటే ఇదేనండి. ఇంకా చేలోని మొత్తం అరటి మొక్కలని, మామిడి మొక్కలని, జీడి మామిడి మొక్కలని, పూల మొక్కలని, నీళ్ళు అవైలబిలిటీ ఉందిలేండి, అందుకే మొత్తం అన్ని ఇక్కడే పెంచుకుంటున్నారు. ఇదంతా మనదేనమాట. ప్రజెంట్ ఈ సంవత్సరం ఇక్కడ దుంప చేను అయితే వేయలేదండి, లేదంటే ప్రతి సంవత్సరం వేసేవాళ్ళు. అక్కడ కనిపిస్తున్నాయి కదండి, మా మామయ్య గారు వస్తున్నారు, మేకల్ని మేపుకొని వస్తున్నారు అనమాట. ఆ మేకలన్నీ ఆశుబాబుకి స్టార్టింగ్లో 2 మేకలు కొన్నామండి. అందులోనివి ఈనగా ఇప్పుడు ఒక 6 5 అయినట్టున్నాయండి, నాకు కరెక్ట్గా తెలియదు, నేను ఎప్పుడు రాలేదు సరిగ్గా, ఇప్పుడు వచ్చాను అనమాట డెలివరీ అయిపోయిన తర్వాత. సో మేకలు వస్తున్నాయి అనేసి అంటే బాగా పరిగెట్టేస్తున్నాడు చూడండి, చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నాడు. మేకలు వస్తున్నాయంటే ఎదురెళ్ళి మరీ నిలబడి చూస్తున్నాడు. వాడివేనమాట మేకలు, వాళ్ళ తాతయ్య వాడు మేపుకుంటున్నారు అనమాట.
లే లేదంట మేకలు వస్తాయట, ఇలారా దా. అశ్విని మేకలు వచ్చేస్తున్నామ్మా.
అమ్మ ఇరుకుపోయేది.
వెళ్ళు చూపించు. అవిగో.
మేక పిల్లలు ఏవి? అదిగో ఆశు ఎటో వెళ్తుందట.
అమ్మా. తాత. ఒక పిల్ల.
ఒక పిల్లకి వేసి.
ఒక పిల్ల వచ్చింది.
పాపం మా మామయ్య గారు మార్నింగ్ 11 ఆ టైంకి వెళ్తే ఈవినింగ్ 5 అలా అవుతుందన్నమాట మేకలు మేపి ఇంటికి తోలుకురావడానికి. సో ఆశు కోసం వాళ్ళ తాతయ్య గారు పెంచుతున్న సంపాదన అనమాట ఇవి. ఇవన్నీ మేకలు ఎరిగేసినాయి అనేసి చూపిస్తున్నాడు బాబు నాకు. సో నువ్వు నీట్గా చేయొచ్చు కదరా అంటే, నేను చిన్న పిల్లోడిని కదా నేను చేయను అనేసి నాకు సమాధానం చెప్తున్నాడు. సో ఇదండి మా బాబు కోసం అయితే మేము పెంచుతున్న చిన్న సంపాదన. ఏంటంటే ఇలాంటివి ఏమైనా పెంచుకుంటే ఏమైనా కొంచెం అత్యవసర పరిస్థితుల్లో ఆదుకుంటాయి అనేసి మేము ఇలా ఈ విధంగా కోళ్ళని, మేకలని అనేసి, ఆవుల్ని ఇలా పెంచుకుంటాం అన్నమాట. వీటి వల్ల మాకు చాలా అంటే చాలా అదృష్టం అనేసి చెప్పాలి. ఎందుకంటే కరెక్ట్గా ఏమీ లేని పరిస్థితుల్లో కూడా మమ్మల్ని ఆదుకుంటాయి అన్నమాట ఇలాంటి చిన్న చిన్న సంపాదన. సో అందుకోసమే కొంచెం కష్టమైనా కానీ వీటిని జాగ్రత్తగా చూసుకుంటారు మా మామయ్య గారు. సో మీలో ఎంతమందికి ఈ విధంగా మేకలతో ఏమైనా ఎక్స్పీరియన్స్ ఉంటే కనుక ప్లీజ్ కామెంట్ చేసి నాతో షేర్ చేసుకోండి. సో ఫైనల్గా అయితే మామయ్య గారు కట్టేస్తున్నారండి. సో ఇంతటితో ఈ వీడియో అయిపోయిందండి. ఓకేనా ఫ్రెండ్స్, ఈ వీడియో ఏ విధంగా ఉందో ప్లీజ్ కామెంట్ చేయండి. నచ్చితే కనుక సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఓకేనా? మా బాబు ఏదో చెప్తాడంట చూడండి.
ఏంటి పువ్వా? చెప్పు. ప్లీజ్ ఫ్రెండ్స్, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. చెప్పు. ఇది చెప్పాలి, ఇది ఇస్తూ చెప్పాలి. ప్లీజ్ ఫ్రెండ్స్, ఇటు చూడు. సబ్స్క్రైబ్. తాత. చెప్పు సబ్స్క్రైబ్. ఇటు చూడు, నీకు లడ్డు ఇస్తాను చెప్తే. చెప్పు. Bye friends, subscribe చేసుకోండి ఫ్రెండ్స్. Bye friends. Bye అండి. ప్లీజ్ అండి, మా బాబు అడిగినందుకని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకేనా? బాయ్.